ఇక ఉద్యోగుల తరపున మాట్లాడినందుకు నాపై అక్రమ కేసులు. ఇక ఉద్యోగుల తరపున మాట్లాడినందుకు వైకాపా ప్రభుత్వం నాపై అక్రమ కేసులు పెట్టింది. అరెస్టు చేయటానికి నా ఇంటి వద్ద భారీగా పోలీసు బలగాలను మోహరించింది. ఇక భయానక వాతావరణాన్ని సృష్టించింది. ఇక వైకాపా ప్రభుత్వ పాలనలో భయానక వాతావరణం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కెఆర్ సూర్యనారాయణ. ఇక ఉద్యోగుల తరపున మాట్లాడినందుకు వైకాపా ప్రభుత్వం నాపై అక్రమంగా కేసులు పెట్టింది. అరెస్టు చేయటానికి నా ఇంటి వద్ద భారీగా పోలీసులు బలగాలను మోహరించింది. భయానక వాతావరణాన్ని సృష్టించింది. నా కుటుంబ సభ్యులను తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. చివరికి నా భార్య మెడలోనే నల్లపూసల గొలుసు కూడా తీసి పక్కన పెట్టాలని ఓ సీఐ బెదిరించారు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. సంఘం రాష్ట్ర కౌన్సిల్ మహాసభ విజయవాడలో గురువారం నిర్వహించారు. సూర్యనారాయణ మాట్లాడుతూ ఐఏఎస్ అయినా కింది స్థాయి ఉద్యోగి అయినా అందరూ ఒకటే. కొందరి అధికారులు నిబంధనలను సక్రమంగా అమలు చేయటం లేదు. అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలి అని సూర్యనారాయణ కోరారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఇరవై ఐదు వేల కోట్లున్నాయని, వాటిని చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఉద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ ప్రాధాన్య క్రమంలో ప్రభుత్వం పరిష్కరిస్తుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ వైకాపా పాలన ఎమర్జెన్సీ తలపించిందని, సూర్యనారాయణ వంటి ఉద్యోగ సంఘాల నాయకులు చాలా ఇబ్బందులు పడ్డారన్నారు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ప్రభుత్వ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి రేవంత్ తెలిపారు. ఇక అధ్యక్షుడిగా సూర్యనారాయణ ప్రమాణ స్వీకారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా ఎం రమేష్ కుమార్తో పాటు ఇరవై మూడు మంది నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేశారు.